ఆరాధన అంటే భౌతికంగా మీ శరీరానికి చెమట పట్టించడం కాదు. శరీరానికి చెమట పట్టించడం మంచిదే, ఎక్కడా దేవుని సన్నిధిలో కాదు, గ్రౌండ్కి వెళ్ళి పొద్దున చేయది. నా పాయింట్ అర్థమవుతుంది అనుకుంటున్నాను నీకు. నీ శరీరానికి చెమటలు పట్టడం మంచిది, ఒంట్లో ఉన్న వేస్ట్ అంతా బయటికి పోద్ది. స్వేద గ్రంథులు ఎప్పుడు ఓపెన్గా ఉంటాయి, చెమటలు పట్టాలి మనిషి అన్న తర్వాత. చెమట పట్టకుండా శుభ్రంగా ఆనపకాయలా ఏసీలో కూర్చుంటే ఎందుకు పనికి రాకుండా పోతాడు, రోగాలు వచ్చేస్తాయి. ఏదో రూపంలో చెమట పడుతుండాలి మనిషికి, మంచిదే అది. అది ఎప్పుడూ దేవుని సన్నిధిలో చెమట పట్టాలా మనకి? దేవుని సన్నిధిలో కాదు చెమట పట్టాల్సింది. అది రోడ్డు మీదకి చేయి, పరిగెత్తు, నడువు, లేదా జిమ్కి వెళ్ళి కష్టపడు, లేదా ఇంట్లో ఏదైనా ఎక్సర్సైజెస్ చేయి, యోగా చేయి, అప్పుడు చెమటలు పట్టించుకో, బాగుంది. కానీ దేవుని సన్నిధికి వచ్చి ఎక్సర్సైజ్ చేస్తానంటే ఎలా కుదురుతుంది? దేవుని సన్నిధిలో హృదయం మాత్రమే ఆన్లో ఉండాలి, హృదయంతో క్యాప్చర్ చేయాలి. దేవుని సన్నిధిలో వినబడే ప్రతి మాట నీ హృదయంలో పడాలి. అందుకే కదా ఈరోజు క్రైస్తవ్యం అన్యుల మధ్యలో హేళన హేళనకు గురవుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఏంది మీరు క్రైస్తవులా అని చీపుగా మాట్లాడుతున్నారు. కారణం ఏంటి? హేళన. ఈ హేళన కారకులు ఎవరు? అజ్ఞానులైన మనవాళ్ళని పిలిపించుకుంటున్న వాళ్లే. వాళ్ళు మారాలంటే ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అంటే సద్విమర్శ చెయ్యి. యేసుప్రభు కూడా శాస్త్రుల్ని విమర్శించారా లేదా? విమర్శించారా లేదా? అయ్యో యెరూషలేమా, ఎన్నో మార్లు నేను నిన్ను దగ్గర తీసుకుందాం అనుకున్నాను, కానీ నువ్వు మూర్ఖంగా మారిపోయావు, అజ్ఞానంగా మారిపోయావు. విమర్శించారు, విమర్శించారు. సున్నం కొట్టిన గోడ అన్నారు, సున్నం కొట్టిన సమాధుల్లారా అన్నారు, విమర్శించారు యేసుప్రభు. అలా విమర్శించకపోతే ఇప్పుడు మన పిల్లల్ని కూడా మనం విమర్శిస్తుంటాం ఇంట్లో, చాలా సందర్భాల్లో విమర్శిస్తాం పిల్లల్ని. సద్విమర్శ, సద్విమర్శ అంటారు దాన్ని, దుర్విమర్శ కాదు. విమర్శించకపోతే బ్రతుకు మారదు, విమర్శించకపోతే మనల గురించి మనం ఆలోచించుకోలేము. అందుకే ప్రభు వాక్యం సెలవిస్తుంది, నా మాట బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా, నా మాట అగ్ని వంటిది కాదా. ముందు మనం ఎవరినో హైందవ సోదరులను, ఇస్లాం సోదరులను, ఇంకొకళ్ళకో సువార్త ప్రకటించడం కాదు. ముందు ఇంటిని బాగు చేసుకోవాల్సిన పరిస్థితి ఎక్కువ ఉంది. ముందు జ్ఞానం ఎవరికి అవసరం అంటే మనోళ్ళకి ఎక్కువ అవసరం అయిపోయింది. ముందు మనోళ్ళ బ్రతుకుల్ని తీర్చిదిద్దాల్సిన పరిస్థితి ఏర్పడింది. మనోళ్ళకి జ్ఞానం నేర్పించాల్సిన అవసరత ఏర్పడింది. ఎందుకంటే సత్యానికి దూరంగా వెళ్ళిపోతున్నారు, సత్యం నుంచి ఎక్కడికో పరిగెత్తేస్తున్నారు. అలా వెళ్ళకూడదు. సత్యం ఏం చెప్తుందంటే, నాయన నీ హృదయము నా కిమ్ము. దేవుడు ఏమన్నాడు? నీ హృదయము నా కిమ్ము, నేను దాన్ని బాగు చేస్తాను అన్నాడు.